కులసేన మహారాజుగా తల్లి కనుక సీతమారాణి దేవి కడుపుతోటి కన్న బిడ్డను శివ సత్యవతి దేవిని తీసిండ్రు. ఆడిబిడ్డ రత్నవ చేతులు పెట్టిండ్రు. మరి ఏనాడు రత్నశీల మహారాజుతో ఒక్క మాట, రాజ్యమేలుకోండి నాయన, దేశమేలుకోండి, ఊరు లోపల ఉన్న ప్రజవారిని సల్లంగా చూసుకోండి. బిడ్డ రత్నవ్వ, నా బిడ్డను నీ కొడుకును మాణిక్యేంద్ర మహారాజు ఆదుకున్నట్టు నా బిడ్డను సాదుకోమని వాళ్ళ కాళ్ళు మొక్కిండ్రు. ఇద్దరు ఆలు మొగలు బయలు తండ్రవ్వ. బ్రాహ్మణోత్తములు చెప్పినట్టుగా పన్నెండేళ్ల కాలము కనుకనేమి ఊళ్ళ మీద పనుల మీద వెళ్ళిపోయి భిక్షాటన చేసుకొని బతుకుతామని వాళ్ళు బయలుతున్నారే అమ్మా. ఊరు లోపల ఉన్న ప్రజవారికి దండం పెట్టుకుంటా, అవలారాయిగా మేము పోయేస్తాం, అయ్యలారా మేము పోయేస్తాం, మీరు చేనళ్ళకో చిలకళ్ళకో పోయి రావంగను నా బిడ్డ బాగోగులు అరుసుకోండి అవ్వా. మీద బుక్కడు ప్రసాదం ఉంటేనేమో తిరిగి అత్తము, లేకపోతే మా మృతములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయవ్వా. ఓ తల్లులారా,
అయ్యయ్య బామ సీతమరాని చూడ చుట్టాలు లేరు, బాడబందలు ఎవరైనా ఎప్పటికైనా వెళ్ళిపోదామని అవ భార్య భర్తలు బయలుదేరి చూడవమ్మా. రామ రామ
రఘురామ దేవా
భార్య అనే భర్తలు
ఇద్దరైనా
వాళ్ళ బయలు వెళ్ళినారా. బామ రావా
సీతమరాని
ఎక్కడికి వెళ్ళి పోదాం మనం? పన్నెండేళ్ళు ఎరడగలమని కలకల కలకల కన్ను వేసుకున్నాయన.
వాళ్ళు ఊరుతో విడిసినారా, అడవితో పట్టినారా, అడవితో చూడబోతే అత్తమోలే
అరే
భార్య భర్తలు కనుక ఈమె అస్వాన పడితోలు పట్టుకుని అరణ్యవాసం వెళ్ళబోతున్నారా. అయ్యయ్యో ఏడు పొద్దులైతదేమో, ఏడు మాపులైతదేమో, కడుపుల కన్నం లేదు కానత్తండ్రు పెద్దలు కాళ్ళు మలకలు పడుతున్నాయి. అందుకొరకే అన్నరవలాలా, ఏ మానవునికైనా అన్నమేనున్ననా బట్టే బహు శృంగారము సమరే సక్కదనం అన్నారు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బానిస రూపు, సమరు లేకపోతే సన్యాసి రూపు అన్నారు. అయ్యయ్యో నాదారావే ప్రాణనాదా, ఎంతటి వానికి ఎంతటి గతి వచ్చనే నాదో. ఓ నాదో నాదా. అందుకొరకే అంటారు తల్లులారా, ఓడలు పోయి బండ్లు అయితే, బండ్లు పోయి ఓడలైతాయి. రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. కొన్ని రోజులు అమావాస్య, కొన్ని రోజులు పున్నమి. కష్టము సుఖము కాబట్టి కుండలో అన్నారు. తెలివను అని దగ్గరికి పోయి, ఓ కొడుక, కడుపంట కట్టుకొని సంపాదించిన పది ఎకరాల భూమి, ఇల్లు కట్టినవు, బంగ్లాలు భవంతులు కట్టినవు, ఇవన్నీ ఎవలంటే ఇవన్నీ నేను సంపాదించిన నా కష్టార్జితం అంటాడు ఆడ తెలివనోడు. తెలిసినోడి దగ్గరికి పోయి, కొడుక, రేయింబగలు కష్టపడ్డావు, ఇంత భూమి సంపాదించినవు, ఇంత జాగా సంపాదించినవు, ఇల్లు కట్టినవు, బంగుళాలు కట్టినవు కొడుకు, ఇవన్నీ ఎవలంటే నీది కాదు నాది కాదు కాశీల గంగరామంది అన్నాడు ఆట. అందుకొరకే అన్నారు తలలారా, పురోహితుడు చేసిన పాపము పురహరునికైనా తప్పది, పురహరుడు చేసిన పాపం పుట్టబోయే పిల్లలకైనా తప్పదన్నారే. అగ్గి అయ్యబట్టి నువ్వు కో దెబ్బ, ఇనుము అయ్యబట్టి టాకలు కో దెబ్బ, టాకలు అయ్యబట్టి గన్ను కో దెబ్బ. ఓ నాదా శివసేన రాజా, అధ్వాన పడి లోపల పోతున్నావు గాని మనకు ఒక్క ఊరు గలవదాయే, ఒక్క పల్లె గలవదాయే.
బామా
ఎంత బాబగారి పుడుకలు పుడితివే నాదు. ఏ ఊరన్నా కలిసినాక ఊళ్ళో పోయి కాళ్ళ వేళ్ళు పట్టుకొని వాంచనే తల్లులారంటే ఏ తల్లన్న బుక్కెడన్నం పెడుతుంది పిలిచి, భయించోతంటే ఏ తల్లి అన్నం పెట్టది. గట్ల ఏ గుడి అన్న గుండమన్న కలిసినా గుడి మెట్ల మీద కూర్చుండి వచ్చపోయేటోళ్ళ కాళ్ళు పట్టుకొని అన్నవాడు కోని తిని కాలమెల్ల పోసి మన బిడ్డ ముఖం చూసుకుందాం అయ్యా అని భార్య భర్తలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా త్వరపడి తొబల పోతంటే దిక్కు లేని వాళ్లకు దేవుడే దిక్కు అన్నారు, సక్కి లేని వాళ్లకు సర్కారే సక్కి అన్నారవ్వా.
వాళ్ళు పోయేడుతోలా కళ్యాణపురి పట్నము గల్లా పడుతున్నారా,
కళ్యాణపురి పట్నం కల్లా పడుతున్నారా,
కళ్యాణపురి పట్నము గల్లా పడుతున్నారా,
కళ్యాణపురి పట్నం కల్లా పడుతున్నారా.
పోయిన ప్రాణం తిరిగి వచ్చే. అయ్యయ్యో రామ రాఘవ రామ.
రామ రాఘవ రామ.
ఏ తల్లిదండ్రులకైనా పెడతారంటే ఆశనాట, కొడతారంటే భయమాట. గా ఊరు కనబడ్డల్లో పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టు అయినాయి. నాదా అక్కడ ఏదో ఊరు కనబడుతుంది, ఎత్తెత్తు బంగురాలు తెల్ల తెల్ల బంగురాలు కనబడుతున్నాయి. గా ఊళ్ళో పోదాము నాదా, ఏ అయ్యో కాళ్ళన్న పట్టుకొని ఏ అవ్వ గదవన్న పట్టుకొని అన్న పట్టుకొని తిని కాలం వెళ్ళబోతామా అని భర్తవో వాడల్లా బయలుతే భార్య ఓ వాడల్లా బయలుతుంది. రాజేమో లింగాల చెల్ల చేత పట్టుకున్నాడు, ఆ తల్లి కొంగు చేత పట్టుకున్నది. గా ఊరు బందుకు రెండు చేతులు ఎత్తి దండం పెడతాండ్రు. ఓ అవలారా ఓయలారా, మీ చేతుల కష్టానికి ఆశపడి వస్తున్నాము. అన్నం ఉన్నోళ్ళు అన్నం పెట్టుండ్రి, పాలున్నోళ్ళు పాలు పోయిండ్రి, పెరుగున్నోళ్ళు పెరుగు పోయిండ్రి అని గా ఇద్దరు భార్య భర్తలు కనుకనేమి గా ఊరి లోపల బయలుదేరి వస్తున్నారమ్మా. అయ్యలారా పెద్దలారా
అయ్యారా పెద్దలారా,
ఆలకించే దాతలారా,
ఆలకించే తాతలారా,
ఏమి సేతు ఈ కాలకరమము
ఏమి చేతో ఈ కాలకర్మం
ఎవరికి ఎడల దోషరాయే.
ఎవరికి ఎట్లా తోదరాయే.
అంతదండి హరిశ్చంద్ర రాజు
అంతరండి హరిశ్చంద్రరాజు
అన్నమాట నేను తప్పనాని అవ్వ,
అన్నమాట నేను తప్పరాని అవ్వ,
అన్న అన్నమాట నేను తప్పనాని అవ్వ.
అన్నమాట నేను తప్పరాని అవ్వ.
భార్య పిల్లల బ్రహ్మల్ల కమ్మి
వారి పిల్లల బ్రాహ్మణుల కమ్మి
పంతొమ్మిది మాలవాణి చెంతనేరి
పంతొమ్మిది మానవాని చింతయి
కాట్నాల గడ్డల్లా మరికొన్నాళ్ళు సేవలు వేయలేదా. అయ్యయ్యో అందులో నా ఎంతటి వాళ్ళ మేము
అందులో నాయనగారి వాళ్ళ మేము
ఏమి చేతు ఈ కాలక్రమం
ఏమి చేతో ఈ కాలకర్మం
ఎవరికి
ఎవరికి ఎట్లా తోదరాయే.
పైసలు
భక్తగా నగరమే
రాజు చూడే రాజు
రాజుతోడే రాజు
అన్నమాట
అన్నమాట నిలపరాని అవ్వ,
కన్న కొడుకు అని చూడకుండా
కన్న కొడుకు అని చూడకుండా
ఖండించగా దేవా
పండించవా వండించి దేవా,
పెద్దలకు అన్నం పెట్టలేదా?
బిడ్డలకు అన్నం పెట్టలేదా?
అందులో నా ఎంతటి వాళ్ళం మేము,
అందులో ఎంతటి వల్ల మేము
ఏమి చేతూ ఈ కార్యక్రమం?
ఏమి చేద్దాం ఈ కాలకర్మం?
అంత దండి పంచపాండవులు,
అంతరండి పంచపాండవులు,
అడవిలోన పంచపాండవులు,
అడవిలోన పంచపాండవులు,
ఆకలైన పంచపాండవులు
ఆకలైన పంచపాండవులు,
అట్టియాకు తినలేదా?
అట్టి ఆకు తినలేదా?
రూపలైన పంచపాండవులు
దూపలైన పంచపాండవులు
పత్తియాకు తినలేదా?
పత్తి ఆకు తినలేదా?
దుర్యోధనుని చేత దుఃఖపడిన పంచపాండవులు కనుక అధ్వాన పరిధి లోపల కోతుల నీటు పుణ్యంగా నీళ్లు కాయ గడ్డ కంద మూలములు అనుభవించుకుంటా అజ్ఞాతవాసం లోపల విరాట మహారాజు కింద మరి కొన్నాళ్ళు సేవలు అయ్యలేదా? అయ్యో అందులో నా ఎంతటి వాళ్ళు
రామ రామ రఘురామ దేవ
రామ రామ రఘురామ దేవ,
తల్లిదోడ సీతమరాణి
తల్లి తోడే సీతామరాణి,
రాజుదోడు శివసేన రాజు
రాజు తోడ శివసేన రాజు,
భార్య అనే భర్తలైనా
భార్య అనే భర్తలైనా
ఇళ్ళ పొట్టి తిరగబట్టే.
తిరగబట్టి.
అరే రే మరి భార్య భర్తలు కొంగు పట్టుకొని ఇళ్ళ పొట్టి తిరుగుతుంటే అయ్యో నాయనా నీ రూపు చూడకపోతే రాజుల రూపం ఉన్నదయ్యా, నువ్వు పుచ్చగాల్లో ఏ చచ్చిన పిలిచి అన్నం పెడతా ఉన్నారమ్మా. అయ్యో పిలిచి అన్నం పెట్టవంటే
తెలిసి అన్నం పెట్టబట్టి
శివసేన సీతమరాని పేద ఇంటికి మళ్ళా పోతలేరు. ఏడ ఊరు కలిసి అక్కడ అనుకొని తింటారు, ఇక్కడ గుడి కలిసి అక్కడ గుడి కాడ మెట్ల మీద కూర్చొని లంచ కూడా దండం పెడుతున్నారు అనుకొని తింటా ఉన్నారమ్మా. ఇక అట్లా కొన్ని రోజులైనా
అట్ల కొన్ని రోజులైనా
కాలం ఎలా పోయే
కాలమెల్లా ఉయ్యబట్టి
బిడ్డో నువ్వు ముట్టక ముందు మాకు బిడ్డలు కావాలని అవ్వ పదమూడేళ్ళు ఏడ్చినవే బిడ్డో, నువ్వు ఉద్యోగం మాత్రం పన్నెండేళ్ళు మమ్మల్ని ఏడు మన్నవా. మరి కలకల కలకల కళ్ళు కూడా భార్య భర్త ఇళ్ళ పోటీ తిరుగుతున్నదేమి.
ఇద్దరు భార్య భర్తలు దేవి
దేవుడా.
అడుక్కోని ఉంటేనేమో తింటాండ్రు, లేకపోతే ఉపవాసం ఉంటున్నారయ్యా.
వాళ్ళ కథ ఊళ్ళో ఉండంగా మరి ఆడిబిడ్డ రత్నవ్వ ఏమనుకున్నది, నా అన్న వదిన గర్భస్థానం ఒక్కగాను ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డను తీసి నా చేతిలో పెట్టిండ్రు వాళ్ళు. నాకు పొంగ ఒక్క మాట చెప్పారు, చెల్లే పన్నెండేళ్ళు తిరిగేస్తావు చెల్లే, వచ్చేదాకా ఈ బిడ్డను సారి సవరించి పెంచి పెద్దదని చేయమన్నారు.
ఏ ఆ ఆ
రాజ్యం దేశం ఎండి బంగారం భూములు జాగలు బంగారు భవంతులు మా చేతిలో పెట్టిరని అవి భర్త బయటకు వచ్చింది రత్నవ్వ.
ఏ ఆ బా
నాదా నా అన్న ధర్మాత్ముడు, నా అన్న పుణ్యాత్ముడయ్యా, నా అన్న రాజ్యం దేశం వేలా అని చెప్పి భర్తకు బుద్ధి చెప్పి కచ్చిరిగాడికి పంపించింది.
ఏ నీవా
ఈ రత్నమ్మ కన్న కొడుకు ఒక్కగానో కొడుకు మాణిక్యేంద్ర మహారాజు.
ఆ
ఆనాటికి ఐదేళ్ల పిల్లగాడు.
ఆ
అక్కడ గుడిసెగా ఉన్నప్పుడు చదివిద్దాం అంటే వీళ్ళ చేతిలో పైసలు లేకుండా ఉన్నాయి కదా, ఇప్పుడు బంగ్లాలు బాగుతున్నాయి కాబట్టి కొడుక ఇలా చదువు నేర్చుకోవాలి, చదువు నేర్చుకొని తలరాత మార్చుకో, అక్షర మార్గమే తన రక్షణ మార్గం అన్నారు.
ఆ ఆ ఏ ఆ ఏ ఆ
కొడక ఏటిగడ్డ పాటు మీద మాలింగం స్వామి గుళ్ళు గుళ్ళ ముంగడ పళ్ళున్నాయి కొడక, బల్లవేడికి వెళ్ళిపోవాలి కొడక అని కుమార్తె తీసుకుపోయి పలకా బలం నుంచి ఆ కొడుకుని తీసుకొని బల్లవేడి చేర వచ్చింది. కొడుకును బల్ల చేరిగి చేసింది. మరి అన్న బిడ్డ కనుక నేను సుసత్యవతిని ఆ ఇరవై ఒక్క రోజు పుల్లని చేత పట్టుకొని ఈ బిడ్డను సాత్తా సవరిస్తా అని చెప్పి ఆడి బిడ్డ రత్నమ్మ బిడ్డను సాత్తాది రామా
ఆ
స్వామి రామో రామ రామ స్వామి రామ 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 రాఘవ రామ రామ స్వామి రామ రామ రామ.
రామ రామ రామ.
పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా పావురంగా తల్లి నాదవట్టనా పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా నా బిడ్డో ఓ శివ సత్యవతి బల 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 ముసల్లి ముగిడి జగమగలగిడి పిట్టింది కొడకొచ్చింది కనుగొట్టింది కాలెత్తింది కోట్ల పిత్తులు కొబ్బరి బావల్ల పిత్తులు బాగమ్మ ఆరొల్ల పిత్తులు వాళ్ళు ఎరగొల్ల పిత్తులు ఎల్లిగా ఒడ్డొల్ల పిత్తులు గడ్డవ తెలుగొల్ల పిత్తులు బుడ్డ వరకు సాకల పిత్తులు సౌండ్ బాక్స్ మాయొల్ల పిత్తులు మన్యపల పిత్తులు, మల్లె మొగ్గలు, మంగళ పిత్తులు, మరుగ గౌల పిత్తులు, గాలి ఒక్కలు.
కొబ్బరి మక్కలు, బాదం మక్కలు, ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు, గడ్డపారలు, మక్కలు, బాక్సులు,
అరే అలారి నా ముద్దుగానే అవి చేతున్నా పట్టి ఓలే అల్లారి నా ముద్దుగానే నా బిడ్డ ఓ శివ సత్యవతి. అల్లల్లల్లల్లల్లల్ల గడక మారి గంగత్త, గట్టిగా విత్తే లింగత్త, మందిర విత్తే మంజుల, ఇంటికాడ విత్తే ఇలియాన, సంధిల విత్తే సౌందర్య, పోంగ విత్తే పోషక్క, రాంగ విత్తే రాజవ్వ, ఇంటికాడ విత్తే ఇలియానా, లేవంగ విత్తే లస్మక్క, అనుకొని విత్తే పాపమ్మ. అన్న బిడ్డను సాధకంగా పెంచుకుని ఆనాడికి ఆ బిడ్డ మూడు నెలల బిడ్డ ముచ్చ పెడుతున్నావా. ఆ మూడు నెలల బిడ్డ రాస్తాను, మూడు నెలల బిడ్డ ముచ్చట పెడతాను.
ఏయ్
మరి ఊరి లోపల ప్రజలు అనుకున్నారు, అయ్యయ్యో వాళ్ళ అవ్వయ్య పోంగ మాకు ఒక మాట చెప్పారు, మా బిడ్డను చూసుకోరు రావా అని చెప్పారు అని చెప్పి ఇగో గిసోడి గిసోడి బుద్ధివంతులు గసోడి గసోడి పెద్ద మనుషులు పని పోయేటప్పుడు వచ్చి ఆ బిడ్డను మాత్రం ఆడిస్తారు, పాడిస్తారు, పాలు తాగిస్తారు.
ఆహా ఏయ్ ఆహా ఆ ఆ ఏయ్ ఆ ఏ
అమ్మా అట్లా కొన్ని రోజులమ్మా రారా, రోజులు కడతా ఉన్నాయమ్మా రారా, ఆరు నెలల కాలమైనా రారా, కాలం వల్ల కడతా ఉన్నది రారా. ఆరు నెలల బిడ్డ ఏనాడు పెరిగిందో ఊరి లోపల రత్నం ఒక మంచి పేరు వస్తుంది, గొప్ప పేరు వస్తున్నదమ్మా. మంచి పేరు రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుందట. అదే చెడు పేరు తెచ్చుకోవాలంటే ఒక గడియ లోపల చెడు పేరు తెచ్చుకోవచ్చు, కానీ ఆరు నెలల వరకే రత్నమ్మ మంచి పేరు తెచ్చుకున్నది, గొప్ప పేరు తెచ్చుకున్నది.
ఆరు నెలల వరకు పాపగారి రత్నవకు ముక్కులకు వస్తాది నావో. పాపగారి రత్నం అప్పుడు అనుకున్నది, ఎవని గండ ఎవని పిండం, అవ్వాయి గండ పుట్టిన పోరిని మా అన్న మా వాదినే మెల్లగా తెలివి చేసి ఉపాయం చేసి నా చేతిలో పెట్టిర్రు. ఆ మంచి పేరు అయితే వచ్చింది. వాళ్ళు పన్నెండు నెలలు తిరిగి వస్తామన్నారు. వాళ్ళు వచ్చేది తెలియదు, వాళ్ళు చచ్చేది తెలియదు. ఈ ఉన్న ఒక పోరు ఇంత అయితే పెద్దగా అవుతుంది. ఈ పోరు పెద్దగా అయినాక ఊరిలో ఉన్న పెద్ద మనుషులు ఏమంటారు, ఓ బిడ్డ సత్యవతి, వీళ్ళు మీ అవ్వయ్య కాదు, మీ మేనత్త మీ మేనమామ అనేది ఉంటే పోరేస్తుంది, బంగ్లాలు ఉంటుంది. మళ్ళా అదే గుడిసె గతే అవుతుంది కావచ్చు నావో. మొలుకున్నప్పుడు వీకెత్తనే ఏర్లతోటి వస్తుందట. గిట్ల రేపు రేపటికల్లా గిట్ల పెద్ద పెరిగి మాకయ్యేదంటే గొడ్డలకు రంపల్లకు మర్ర పెడుతుందట. అన్న బిడ్డ ప్రాణం తీయాలనుకుంటుంది రత్నవ్వ. మరి నా అన్న బిడ్డ ప్రాణం చేస్తే రాజ్యం నాకైతే దేశం నాకైతుంది. ఏ పని చేసినా మోసే ఇష్టం కావాలి, శనిగలు బుక్కి చేయగట్టు ఉండాలి. నా భర్త రత్నశీల మహారాజు కచ్చిరి వెళ్తాడు. కచ్చిరి కాంచి భర్త ఇంటికి వచ్చినాక భర్తతోని చెప్పి అవో అన్న బిడ్డ ప్రాణిస్తా అని చెప్పి భర్త వచ్చి రాకడ చూస్తాను రత్నవ్వ.
కచ్చిరిగాడ రత్న తేలారా రాజ్యమన్నా ఎలా పట్టేనా, దేశమన్నా ఎలా పట్టేనా, దగ్గర ఏడి వస్తాడో మనకు మనకు మిద్దెలున్నాయి, బంగారు భవనాలే ఉన్నాయి, లోగిళ్ళ వేటికి రానే వచ్చేరా, పేరు పెట్టి భార్య అనురా, ప్రేమతోటి తాను విలువ పట్టేనా, బామా రత్నమ్మ.
రావయ్య నాదుడా, రావయ్య నాదుడా, ప్రాణనాదుడా, రావయ్య నాదుడా.
ఏదో తీరో అదో తీరు, ఏం చేయాలి మరి పిల్లలు కూడా
నీ భార్య స్వాగతం మంచిగా పలుకుతుందా?
ఎటు వస్తారే మనిషి ముందరికి వస్తుందా ఎదురొస్తుందా ఇట్లా గిత్త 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 అనుకుంటే వస్తుందా?
నీ అన్నం మంచిగా, అన్నం మంచిగా,
ఇటు వెనక్కి వస్తుంది గిత్త గిత్త.
నీ అన్నదమ్ములనే
అరే గతగా సంబరపడి వస్తానయ్యా.
మిడతలు బొక్కలు
నువ్వు నువ్వు భర్తవు కదా, నేను భార్యను కాదా? గదే భార్య. సంబరపడుకుంటూ వస్తానయ్యా. ఇవాళ నా మనసు లోపల మంచి సంబరమైన ముచ్చ
జోర్దార్ జోర్దార్ సీర కట్టినావు, పొల్లు పొల్లు నగలేసినావు,
పుల్లు పూలు ఎక్కడ రెండు వేసిన మంచిగా ఉన్నాయా?
ఏంది మరి వస్తున్నాయి.
ఇవి కమ్మలు మంచిగా ఉన్నాయా?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్ ఎక్కడ ఇవి అని తెలిసిపోయినాయి ఎక్సలెంట్లు.
ఆయన అడుగు, సమ్మయ్యని అడుగు, మంచిగా ఉన్నాడు ఆయన.
ఉన్నా రసమ్మయ్యో ఏడున్నాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా? నీది తప్పు చేస్తావు
ఛార్జింగ్ ఇరవై పాయింట్లే ఉన్నదట ఇప్పుడు.
ఆయన నచ్చిన వాట పో.
కానీ గట్ల కాదయ్యా.
ఏం సంగతి, బాగా హుషారున్నావు ఇలా.
హుషారంటే ఏమి లేదు. ఇగో ఇట్లా ఏమి లేదా ఇట్లా.
అరే ఇదేంది ఓ అంగట్లా
ఏమి లేదంటే అది తిప్పుతుంది.
ఇగో మా అన్న బిడ్డ చదువుకోబట్టి ఆరు నెలలు అవుతుంది.
ఏంది అవుతుంది?
ఆరు నెలల బట్టి మంచి పేరు తెచ్చుకున్నావు ఊళ్ళే. నువ్వు కత్తిరికాడ మంచి పేరు తెచ్చుకున్నావు. అందుకొరకే మా అన్న మా వదినే వాళ్ళు పోయేటప్పుడు మా వదిన నా కాళ్ళ వాడి ఏమైనా ఎడిసిందో నీకు ఆదుకున్నదా?
వంద ముచ్చట్లు మాట్లాడేది ఏమన్నా ఆదుకుంటే ఎన్ని ఆదుకుంటే
అన్న ముచ్చాను అంటే గట్ల కదా, అక్కడికి వచ్చేది అన్నీ ఆడికొచ్చుకోవాలి.
ఏంటి అని
ఏంటంటే ఇగో మంచిగా లోకమా పోతుగల్లోళ్ళు నన్ను కంటిగా గుర్తగా. ఇగో మా వదిలేని అత్త కాళ్ళ పడ్డది. ఆడిబిడ్డ ఆడిబిడ్డ ఈ బిడ్డ మాగాడ పుట్టి నీ చేతిలో పెడతాను, అవ్వని పెడితే అవ్వ చచ్చిపోతారా, బాబా పెడితే బాబా చచ్చిపోతారా అని చెప్పి నా చేతిలో పెడతాను అన్నారు. అడవిలోకి వెళ్ళి వేయరు. ఒకవేళ మేము రాకపోతే ఈ పొల్ల ఇంత ఇంత పెద్దగా అయినాక ఎత్తి ఒక రాజుకిచ్చి పెళ్లి చేయమన్నారు కానీ మన కొడుకు ఇచ్చి పెళ్లి చేసుకోమన్నారా
అల్ల తప్పేమన్నా
అన్నారా? లోక చెప్పురి సప్పు చేతులు కొండగడగా కోతులు వస్తారు కుక్కలు.
ఆమెనన్నా
ఎందుకురా మీకు సార్లు ఎవరురా మీ సార్లు మా కోళ్ళు బుక్క?
ఎక్కడి నుంచి వచ్చి బుక్తాయి ఇప్పుడు? కానీ ఇగో అంటే సరిపోతే అదుర్త మీద అయ్యో బిడ్డని ఇడిచి పెట్టిపోతున్నాం అని ఎన్నో కొన్ని మాట్లాడచ్చు, కొన్ని కిందికి మాట్లాడచ్చు, కొన్ని మీదికి మాట్లాడచ్చు. అవన్నీ పట్టించుకుంటారే వాళ్ళ పిల్లలైతే పెంపుతార్థం కానీ రాదు. మరి సల్లా బతికినట్టు అంటే మన కొడుకు ఇచ్చే చేసుకుంది తీరా బిడ్డ.
అయ్యో మన కొడుకు ఇచ్చి పెళ్లి అయితే మన కొడుకు కట్నం అడిగాలి.
ఇవన్నీ నీ మిండనివా?
నా జోలికి రాకుర్రు. ఇవో గట్ల కాదయ్యా. ఇవో అవ్వని ఇస్తే రేపు రేపు నన్ను అవ్వని ఇస్తే నువ్వు చచ్చిపోతావు కావచ్చు, నిన్ను పాపం అయితే నువ్వు చచ్చిపోతావు.
మనం ఎందుకు చచ్చిపోతావు? చచ్చిపోవడం లేదు, ఆరు నెలల వాడి సాగు వరకు
ఆ బిడ్డ అభయకాండనే పుట్టింది, అత్తమామ కాండనే కాదు.
అత్తమాగడ నాన్న తల్లి
అందుకొరకే మంచి ఉపాయం చేసిన నా నా మాట పట్టుకునేది ఉంటే ఇల్లు ఇరు పెట్టాలి, పందిరి పచ్చ పడాలి, రోగం తీగ వరమంటే వరం అయ్యా.
ఏంటి రోగాలు పారలేదు. ఆ రత్నపూరి పట్టణంలో మనం పారితేనే మొత్తం అంత పోతేనే గుడిసె కట్టా. కానీ ఏమన్నా అనుకోదు ఇప్పుడు, కానీ వెళ్ళేసి కూడా వచ్చారు కానీ చెప్పు.
ఇవి ఆరు నెలల బట్టి మంచి పేరు తెచ్చుకున్నాం. ఇక మంచి పేరు వచ్చిందంటే మట్టి పడ్డా కానీ పోదు. అందుకొరకే నా అన్న బిడ్డ ప్రాణాన్ని ఇయ్యాలి మనము. నా
రావ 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 రావ.
ఏం కట్టుర్రు?
అన్న బిడ్డ పశువు
ఏం కట్టుర్రా నీ కొట్టిన తానికి మంది పిల్లలు ఎరుగుతే?
ఏయ్! ఏందో ఏందో అనుకుంటారా? మెల్లగా ఎక్కడ పెట్టావు ఫిట్టింగు?
అయ్యా గీతగనం కొట్టినాక ఏ ఆడితే సంవత్సరం చేసేది?
ఏస్తది. ఏయ్ పులివర పెద్ద
ఏ ఆడితే సంవత్సరం చేసేది? ఆడదాన్ని కొడితే పెంటను కొట్టినట్టు మన తిరిగి కొడతా ఆడి ఆడదాన్ని కొడతా అంటే పెదవులు అరిచినప్పుడే అనుకోవాలి, నోట్లే ఉచ్చ సలవుతుందని అనుకోవాలి.
ఏమనుకోవాలి? అక్క చూడు, తెలియని పోలు చెప్పినట్టు కాదు.
కొడతా రాదు. ఇంతగానం కొట్టినాక ఏ ఆడుతున్నా సంవత్సరం చేసి నాకు బలగం లేదు ఆరక పోతుగల కాడ నా వాళ్ళు నాకు లేరారా?
మంచి పశువుల బాణం తింటావా? ఏ అందుకుంటా మరి కట్టె మరి.
అయ్యో గంతగనం కొట్ట వాడికి గింతగనం కొట్టినాక పొద్దుకంగా నీ ముఖం మీద నా ముఖం ఎట్లా బోర్లేయాలరా?
ఓ నువ్వా? నువ్వు బొర్రియకుంటే అది అప్పలకమ్మి బొరించుకుంటావు నేను.
నాకు మా అమ్మమ్మ లేదనుకున్నా అరినా నావా అమ్మమ్మ నువ్వు ఏ ఇచ్చావా నవ్వో నీ గిలాసులు ఇయ్యవ్వా నవ్వో నీ నెత్తికి ఏమి పెడతావే అవ్వో నవ్వో నీ నెత్తంతా ముక్క ముక్క వాసన వస్తాందే అవ్వో నవ్వో ఇస్తాను ఇక్కడ. ఏడతాను ఎందుకు ఏడతాను లేదు అంటే మీదికెళ్ళి కొంగలితే పక్క పక్క
పక్క పక్క
మరి ఎందుకు బిడ్డ నేను అంటే
ఇంకట రాగొట్టమంటుందా?
ఎవరు ఎవరు సాధ్యపట్టే ఎడికి.
నిన్ను మంచిగా చదవని కానీ సాగొట్టమని.
అట్లా కాదు, దీని మాటలు కాదు, దీని చేటలు కాదు ఇవన్నీ. మంచిగా ఆరు నెలలు బట్టి కొంచెం మినరల్ తింటాను, అవి పోయి ఏర్పడుతుంది, ఇంటికి బయటికి వెళ్తలేవు.